గురుతత్వము అన్ని తత్వాల కంటే అతి అమూల్యమైన గుణగణం. ఇంతకన్నా ధన్యత్వమైన జీవితం ఇంకేమైనా ఉంటుందా అంటే తప్పకుండా ఉండదండి. అందుకే పదిహేను సంవత్సరాలే జీవించారు మన ఈ పునీత శౌరివారు. కానీ ప్రపంచాన్ని కదిలించారు తన యొక్క ప్రకటించడం ద్వారా, క్రీస్తు ప్రేమను పరులకు పంచడం ద్వారా. అదేవిధంగా ఎట్ ఏ టైం రెండు ప్రదేశాలలో ఉంటూ పరిచర్య చేశారు. అనేక మంది బిడ్డలను క్రీస్తు ప్రేమతో పరామర్శించారు. అదేవిధంగా దేవుడి యొక్క దర్శనాలను, అదేవిధంగా ప్రవచనాలను అనేక ప్రజలకు అందిస్తూ వారిని సరిచేస్తూ దేవుడి యొక్క మార్గాన్ని చూపిస్తూ జీవించారు. అదేవిధంగా అన్యుల ఇండ్లకి వెళ్ళినప్పుడు, ఊర్లకి వెళ్ళినప్పుడు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా తన దగ్గరికి వచ్చి మరీ దేవుడి యొక్క బోధనలు వినేవారంట. ఆ సమయంలో ఒక బెల్లును పట్టుకొని ఆ యొక్క మార్గం గుండా వెళ్తూ బెల్లును కొట్టేవారంట, బెల్లును మ్రోగించేవారంట మన ఈ పునీత శౌరివారు. ఆ సమయంలో అందరూ ఇదిగో శౌరివారు వచ్చారు అని వచ్చి దేవుడి యొక్క బోధనలు వినేదంట. ఆశపడి, ప్రయాసపడి, ఆత్మ దాహము కలిగి, ఈ ఆత్మ దాహాన్ని కలిగి ఉన్న మన పునీత శౌరి వారి యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా మనలో కూడా ఆత్మ దాహము పరిశుద్ధాత్మ దేవుడి యొక్క దర్శనం ద్వారా కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఆ దేవాతి దేవుడు ఈ రోజు పునీత శౌరి గారి యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా మనలో పరిశుద్ధాత్మ అభిషేకాన్ని అధికము చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. God bless you all. Saint Francis Xavier గారా మా కొరకు ప్రార్థించండి. ఆమేన్.